అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు మా స్పెషల్ గారెలు చికెన్ కర్రీ అండి. చూడండి, నేను ఈరోజు గారెలు అయితే చేశాను. ఈ గారెలు ఉల్లిపాయలతో కాకుండా తోటకూర వేసి గారెలు చేశాను. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇది మొత్తం ఒకసారి మీరైతే చూడండి. నేను మినప గుళ్ళైతే తీసుకున్నాను. ఇప్పుడు ఈ మినపగుళ్ళలో చూడండి అన్నం వేసి నేను పిండి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా గారెల్లో ఒకసారి అన్నము వేసి మీరు పిండి వేయండి, గారెలు ఎంత టేస్ట్గా వస్తాయో మీరే చూడండి. ఇప్పుడు ఈ పిండిలో చూసారా, నేను పెరుగు తోటకూర తీసుకున్నాను. మీ దగ్గర ఏ ఆకుకూర ఉంటే ఆ ఆకుకూర తీసుకోండి. అలాగే కొత్తిమీర, కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి అండి వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఇది మొత్తం కలిపేయాలి. మీరు గమనించారా, నేను పిండి ఎంతైతే తీసుకున్నానో ఆకుకూర అంతకంటే కొంచెం ఎక్కువే తీసుకున్నాను. అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరందరూ ఒక్కసారి ఇలాగా ఆకుకూరతో గారె ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, నేను చేతి మీదే వేసి గారెలు అయితే వేస్తాను, చాలా బాగా వస్తాయండి గారెలు. మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఈ గారె కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇందులో మనము అన్నం అయితే వేసాం కదా, దానివల్ల కలర్ చాలా బాగుంటుంది. మీరందరూ ఒకసారి ఇలాగ గారెలు అయితే ట్రై చేయండి. చూడండి కలర్ ఎంత బాగా కనపడుతున్నాయో గారెలు. ఆకుకూర బాగా హెల్తీ కదండి, అందుకని మనము మామూలుగా తినాలంటే ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు. అందుకోసం ఇలాగా రకరకాలుగా ఎలాగైతే ఏమి ఆకుకూర తినాలి అని నేను ఇలాగ ట్రై చేస్తూ ఉంటాను. ప్రతి దాంట్లో కూడా ఆకుకూరలు వేస్తూ ఉంటానండి. కానీ ఈ గారెల్లో వేసిన ఆకుకూర మాత్రం చాలా బాగుంటుంది తినటానికి. మనకు గారెలు టేస్ట్గా ఉంటాయండి. ఇందులో నేను ఉల్లిపాయ కారం చేస్తాను కదా, అది కూడా బాగుంటుంది. చికెన్ కర్రీ అంటే ఇంకా చెప్పనవసరం లేదు కదండి ఎవరికైనా. చూసారా ఎంత బాగుందో, మీరందరూ ట్రై చేస్తారు కదా. Thank you.